భూ సమస్యల శాశ్వత పరిష్కారం కోసం ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టం అమలులో భాగంగా నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు సూచించారు. డిచ్పల్లి మండలం సుద్దులం, దర్పల్లి మండలం గోవింద్పల్లి గ్రామాలలో మంగళవారం నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సులలో కలెక్టర్ పాల్గొన్నారు. రైతులతో ముఖాముఖి మాట్లాడి వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. భూభారతి చట్టంలోని అంశాలను వివరిస్తూ రైతుల సందేహాలను నివృత్తి చేశారు. భూ సమస్యలు పరిష్కరించి రైతులకు వారి భూములపై పూర్తి హక్కులు కల్పించేందుకే ప్రభుత్వం భూభారతి చట్టం అమలు చేస్తుందని కలెక్టర్ స్పష్టం చేశారు. ఇప్పటికే మెండోరా మండలంలో పైలట్ ప్రాతిపదికన రెవెన్యూ సదస్సులు జరిపి క్షేత్రస్థాయి పరిశీలన పూర్తి చేశామని అన్నారు. ప్రస్తుతం జిల్లాలోని మిగతా ముప్పై రెండు మండలాల్లో గల అన్ని రెవెన్యూ గ్రామాలలో ఈ నెల ఇరవైవ తేదీ వరకు సదస్సులు నిర్వహించేలా ప్రణాళిక రూపొందించామని తెలిపారు. తహసీల్దార్, నాయబ్ తహసీల్దార్ల నేతృత్వంలో రెండు బృందాలను నెలకొల్పి ప్రతిరోజు ప్రతి మండలంలో రెండు గ్రామాలలో రెవెన్యూ సదస్సులు జరిపేలా చర్యలు తీసుకున్నామని కలెక్టర్ తెలిపారు. భూ రికార్డులలో పేరు తప్పులు, విస్తీర్ణం హెచ్చుతగ్గులు, వారసత్వ భూములు, భూస్వభావం తప్పులు, నిషేధిత జాబితాలో ఉన్న భూ సమస్యలు, సర్వే నెంబర్ మిస్సింగ్, పట్టా పాస్బుక్లు లేకపోవడం, ప్రభుత్వ భూములను నవీకరించడం, సాదా బైనామా కేసులు, హద్దుల నిర్ధారణ, పార్ట్ బిలో చేర్చిన భూముల సమస్యలు, భూసేకరణ కేసులు తదితర భూ సమస్యలకు సంబంధించిన దరఖాస్తులు సదస్సులలో స్వీకరించి భూభారతి కొత్త చట్టం ప్రకారం అధికారులు క్షేత్రస్థాయిలో విచారణ జరిపి నిర్దేశిత గడువులోపు సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా ఆగస్టు పద్నాలుగవ తేదీలోపు భూభారతి కింద వచ్చిన అన్ని అర్జీలను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని అన్నారు. నిర్ణీత షెడ్యూల్ను అనుసరిస్తూ ఆయా గ్రామాలలో అధికారులు ఉదయం నుండి సాయంత్రం వరకు అందుబాటులో ఉండి అర్జీలు స్వీకరిస్తారని తెలిపారు. రెవెన్యూ సదస్సులో ప్రభుత్వ పరంగా నిర్ణీత ప్రోఫార్మాలో ప్రింట్ చేసిన దరఖాస్తులను అందజేయడం జరుగుతుందని అన్నారు. దరఖాస్తుల స్వీకరణ పూర్తయిన అనంతరం క్షేత్రస్థాయి పరిశీలన, విచారణ కోసం వచ్చే రెవెన్యూ బృందాలకు సహకరించాలని కలెక్టర్ సూచించారు. ఈ సందర్భంగా రైతు గుర్తింపు కార్డుల రిజిస్ట్రేషన్ ప్రక్రియ, హెల్ప్ డెస్క్, జనరల్ డెస్క్ల వద్ద సదుపాయాలు, సిబ్బంది పనితీరును కలెక్టర్ పరిశీలన జరిపి అధికారులకు పలు సూచనలు చేశారు. అర్జీలు సమర్పించేందుకు వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలన్నారు. భూ సంబంధిత సమస్యలు ఉన్నవారు నిర్ణీత ప్రోఫార్మాలో సరైన విధంగా దరఖాస్తు చేసుకునేలా సహకారం అందించాలని హెల్ప్ డెస్క్ సిబ్బందిని ఆదేశించారు. కలెక్టర్ వెంట నిజామాబాద్ ఆర్టీఓ రాజేంద్ర కుమార్, తహసీల్దార్లు సతీష్ రెడ్డి, శాంత నాయకు, తహసీల్దార్ శ్రీకాంత్, ఆర్ఐ సంతోష్, రెవెన్యూ అధికారులు, సిబ్బంది ఉన్నారు.
కమ్మరి రాజా.
గౌరవనీయులు పెద్దలు
మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి అనుముల రేవంత్ రెడ్డి గారు ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ యొక్క రెవెన్యూ సదస్సు ఈరోజు కమలాపూర్ గ్రామంలో నిర్వహించడం జరిగింది. ప్రజల నుంచి స్పందన చాలా బాగుంది. ఎందుకంటే ఏ కార్య ఏ సమస్య ఉన్నా రెవెన్యూ సమస్య పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా కమలాపూర్ డిచ్పల్లి మండల్ కమలాపూర్ గ్రామంలో ఈరోజు ఈ యొక్క సదస్సును మన డిప్యూటీ ఎంఆర్ఓ తహసీల్దార్ గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చా వచ్చారు. రెవెన్యూ సమస్యలు ఎలాంటివి ఉన్నా కానీ గ్రామంలో ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారని ఆశిస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం పది సంవత్సరాలు భూ ధరణి అని పెట్టి రైతులను నట్టింట్లో ముంచారు. ఈ యొక్క భూభారతి సర్వే భూభారతిని సదస్సును అందరూ రైతులు ఎలాంటి మార్పులు చేర్పులు ఉన్నా కానీ ఇక్కడ మండల్లో అప్లికేషన్ కూడా గవర్నమెంట్ తరఫునే వాళ్ళకు అందజేయడం జరుగుతుంది. ఎలాంటి ఖర్చు లేకుండా స్వచ్ఛందంగా ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తున్నందుకు గౌరవిస్తున్నాం. ఎందుకంటే త్వరలో ఇంకా అసెండ్ కానీ ఏదైనా కానీ సమస్యలు ఉంటే మండల రికార్డు ప్రకారం అవి సరిచేయడం జరుగుతుంది. దయచేసి ప్రజలు గమనించాలా, ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ఈ యొక్క రెవెన్యూ సదస్సులు ఉపయోగించుకొని వారి యొక్క కష్టాలను తీర్చుకోవాలని కోరుకుంటున్నాం.
మనకి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మన నిజామాబాద్ జిల్లాలో ఈ భూభారతిలో భాగంగా మనకి విలేజ్లో రెవెన్యూ సదస్సుల కార్యక్రమం అనేది జూన్ మూడవ తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు మన జిల్లాలో ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో ప్రతి మండలంలో కూడా టూ టీమ్స్, ఒక టీము తహసీల్దార్ ఆధ్వర్యంలోని, రెండో టీము డిప్యూటీ తహసీల్దార్ ఆధ్వర్యంలో రెండు టీమ్స్ అనేది మనకి డైలీ మండలంలో రెండు విలేజ్లు కవర్ అయ్యే విధంగా మనము ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో ఈ రెవెన్యూ సదస్సులు ఈ జూన్ మూడు నుంచి ఇరవై వరకు కూడా గ్రామాల్లో రైతులకి, అంటే విలేజ్లోనే మనకి విలేజ్లో ఒక ప్రాంతంలో మనకి రెవెన్యూ సిబ్బంది, అదేవిధంగా మనకి ముందే వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి పబ్లిసిటీ ఇచ్చి ఆ రోజు గ్రామంలో ఎవరికైతే రైతులకి రెవెన్యూ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయో ఆ సంబంధించిన అప్లికేషన్స్ మనం తీసుకొని దాని అంతా కూడా ఆన్లైన్ చేయడం అనేది జరుగుతుంది. సో గ్రామంలో ఉన్న అన్ని రకాల రెవెన్యూ సమస్యలు ఈ భూభారతి రెవెన్యూ సదస్సుల కార్యక్రమంలో వీటిని రిజాల్వ్ చేయాలనే ఉద్దేశంతో మనం ఈ రెవెన్యూ సదస్సులు కండక్ట్ చేసుకుంటూ ఉన్నాము. ఈ వచ్చిన అప్లికేషన్స్ కూడా మనము ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల టైం బౌండ్ మేనర్లోన రిజాల్వ్ చేసే ఉద్దేశంతో మనం వెరిఫికేషన్ టీమ్స్ కూడా ఫామ్ చేసుకోవడం జరిగింది. సో ఎక్కడైనా సర్వే ఇష్యూస్ ఉన్నా, అదేవిధంగా అదర్ రెవెన్యూ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా వాటన్నిటిని కూడా మనము ఈ రెవెన్యూ సదస్సుల్లో భాగంగా అప్లికేషన్స్ తీసుకొని ఆ డిస్ప్యూట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రిజాల్వ్ చేయడం అనేది జరుగుతుంది.